దాని పేరు. అన్న మొత్తానికైతే స్వర్ణగిరి టెంపుల్ అయితే అడుగు పెట్టేసిన. ఇన్ని రోజుల చాలా రోజులకు నా కళ అయితే నెరవేరింది. సో ఏంటి కదా అంటే అక్కడ యాదగిరిగుట్టకు అయితే దర్శనం చేసుకొని అయితే వచ్చేసినాం. రాంగ్ ఇక బస్సు అయితే ఎక్కినాం, ఇంకా చూడలేదు. సో ఇప్పుడు ఆటో దిగిన, ఆటో దిగిన తర్వాత ఇప్పుడు లోపలికి వచ్చిన, బయట చెప్పులు ఇప్పిన. సో లోపల ఎట్లుంటుంది, కార్ పార్కింగ్ ఎక్కడ, దర్శనం ఎక్కడ, సో ఫ్రీగానా పైసలు ఏమన్నా ఉంటే తెలుసుకుందాం. సో దర్శనం అయితే చేద్దాం. రామానుజ మార్గట ఎక్కడో తెలియదు. సో ఇప్పుడైతే వచ్చినామన్నా. వచ్చిన తర్వాత ఇక ఇక్కడ కార్లు పార్కింగ్ అన్నీ ఇక్కడనే ఉన్నాయి. సో మనకి ఎంట్రన్స్లో చూడండి చాలా మంచిగా ఉందన్న. అబ్బా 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 అబ్బా. సో ఎంట్రన్స్ బయట నుంచి అయితే మామూలుగా లేదబ్బా. శ్రీ వెంకటేశ్వర స్వామి స్వర్ణగిరి టెంపుల్ బయట నుంచి ఇట్లుంటుంది. ఒకసారి చూడండి. అబ్బా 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 అబ్బా. ఇక్కడ బ్రహ్మరథం అని ఉన్నది ఇక్కడ స్టాచ్యూ చిన్నగా. సో కార్లు ఇక్కడనే టర్నింగ్ అవుతూనే కొంచెం హడావుడి ఉన్నది ఇక్కడ. ఇక బ్రహ్మరథం అని ఉన్నది ఇక్కడ చిన్న రథం లెక్క. సో మనకు అక్కడ ఇది ఎంట్రన్స్ అన్నట్టు. లెఫ్ట్ సైడ్ ఇక్కడ విగ్రహం ఉన్నది వెంకటేశ్వర స్వామిది. రైట్ సైడ్ కూడా విగ్రహం వెంకటేశ్వర స్వామిది. మెట్లు ఉన్నాయి, మెట్లు ఎక్కి పోదాం పైకి. చూడండి అన్న, ఎంట్రన్స్ అయితే మామూలుగా లేదు. సో మెట్లు ఎక్కాలే, చాలా మంచిగా ఉంది. దర్శనం అయితే చేద్దాం ఇక దగ్గర పోయి. శ్రీ వెంకటేశ్వర స్వామిని పాదాలు అడుగులు. ఓకే, శ్రీ వెంకటేశ్వర స్వామి అడుగులు చూడండి. ఎంట్రన్స్ మనం ఇక్కడ ఇక్కడ స్టార్ట్ అవుతుంది. మెట్లు ఎక్కుదాం మనం. సో ఇది ఎంట్రన్స్ మెట్లు. శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుపతికి ఎట్లుంటే అట్లా మెట్లు ఎక్కాలి.
బోలో.
అన్న మనకు తిరుపతిలో ఎట్లుంటాయో మొత్తం కూడా మెట్ల ఎట్లా రాసి పేర్లు పేర్లు ఎట్లుంటాయో అట్లా మనకి ఇక్కడ కూడా స్వర్ణగిరి టెంపుల్. సో ప్రతి అడుగుకి పేర్లు అవుతున్నాయి. చూపిరా పైకి.
ఇక్కడ మనకు ప్రధాన స్తంభం అయితే కనిపించింది, మానేపల్లి విజయ స్తంభం అంట. దాని పక్కకే మనకు ప్రధాన ద్వారం అవుతున్నది. సో చూడండి, దీని లోపలికి ఎంట్రన్స్. ఈరోజు చాలా పబ్లిక్ ఉన్నారన్న. సో వీకెండ్ కదా, ప్లస్ ఇంకోటి వచ్చేసి ఈరోజు ఫ్రైడే, ప్లస్ ఇంకా స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి, సమ్మర్ అయిపోయింది కాబట్టి చాలా రష్ అవుతున్నది. సో యాదగిరిగుట్ట నుంచి మేము ఇక్కడికి వచ్చేసరికి లేట్ అయిపోయింది, ఫైవ్ అవుతుంది ఆల్మోస్ట్. సో పబ్లిక్ అయితే చాలా మంది ఉన్నారు. మా విషయాలు అయితే నిలబడుతుండు అన్న. లోపలికి వచ్చిన తర్వాత మనకైతే ఇక్కడ ఫోన్ అయితే లోపల అలౌట్ చేయాలి. ప్లస్ ఇంకోటి స్పెషల్ దర్శనానికి అయితే యాభై రూపాయల టికెట్ ఉంటుంది. సో నార్మల్గా అయితే పబ్లిక్ అయితే నార్మల్గా వెళ్ళొచ్చు, లేకుంటే స్పెషల్గా కొంచెం అర్జెంట్ ఉన్న వాళ్ళు స్పెషల్ దర్శనం తీసుకుంటారు కదా, సో వాళ్ళకైతే ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. సో అట్లా క్యూ లైన్లు ఉంటాయి, లెఫ్ట్ సైడ్ చూసుకుంటారు క్యూ లైన్లు. సో మనకి లోపల ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది అన్న. గోపురం చాలా మంచిగా ఉంది కదా. సో లోపల దర్శనానికి లోపల కెమెరా అయితే కెమెరాస్ అయితే not allowed. మంచిగా ఉంది కదా. విష్ణుమూర్తి చూడండి పైన.
కృష్ణమూర్తి.
జై బోలో హనుమాన్ కి జై. శ్రీ కార్యసిద్ధి హనుమాన్ కి జై. చాలా హైట్ ఉంది కదా, పెద్దగా ఉంది విగ్రహం. పోయి దర్శనం చేసుకుందాం. జై బోలో హనుమాన్ కి జై. జై బోలో హనుమాన్ కి జై. శ్రీ కార్యసిద్ధి హనుమాన్ కి జై. అన్న మనకి ఇక్కడ పక్కకే గరుడ వాహన టెంపుల్ ఉంటుంది. సో గుడి అండ్ ఇటు సైడ్ చూసుకుంటే హనుమాన్ విగ్రహం చాలా పెద్దగా ఉందన్న. అన్ని పక్క పక్కగా ఉన్నాయి, చాలా యూనిక్గా చాలా మంచిగా కట్టారు గుడి కూడా. చూడండి మనకి ఇక్కడ ట్రావెల్స్ కూడా చిన్నగా ఉంది. ఒకవేళ విజిటర్స్ వచ్చినా ప్లస్ బయట రాష్ట్రం నుంచి బయట దేశం నుంచి వస్తారు కదా, వాళ్ళకైతే చాలా మంచిగా ఉంది వెహికల్. చూసిరా అన్న హనుమాన్ విగ్రహం ఎంత పెద్దగా ఉందో. ప్లస్ అక్కడ గంట కూడా కొడదాం మనం కూడా.
పట్టుకొని తీరా.
జై బోలో హనుమాన్ కి జై.
అందుకోరా ఇదాన్ని గట్టిగా అనాలి.
అన్న మొత్తానికైతే గంట కాడికి వచ్చినాం. జయగంట అట, జయగంట మండపం, జయగంట మండపము మొత్తం గుద్ది గుద్ది ఇడిచి పెడతారు, కొడతారు. అరే పట్టుకోరా, అరే Tarun Tarun. Yeah hello guys, so మనం స్వర్ణగిరికి అయితే వచ్చినాం కదా. సో సెకండ్ హైలైట్ ఏంటిది అంటే విష్ణుమూర్తి నీళ్ళల్లో ఉంటాడు. సో ఇది సెకండ్ హైలైట్. సో ఫస్ట్ లోపల వెంకటేశ్వర స్వామి ఉంటారు, అది ఫస్ట్ హైలైట్ అయితే. సెకండ్ హైలైట్ వచ్చేసి మనకు విష్ణుమూర్తి వచ్చేసి నీళ్ళల్లో ఉంటాడు అన్నట్టు. సో ఇది సెకండ్ హైలైట్. చాలా అంటే చాలా యూనిక్గా మంచిగా ఉంది వాటర్ చుట్టూ. సో చాలా అంటే చాలా మంచిగా ఉంది. ఇక్కడ గోపురాలు మంచిగా ఉన్నాయి. ప్లస్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉందన్న. ఈరోజు ఫ్రైడే కాబట్టి చాలామంది పబ్లిక్ కూడా వచ్చారు. సో చాలామంది ఫోటోలు కూడా దిగుతారు. మనకు డ్రోన్ ఉంటే కనుక ఒకవేళ పైన షార్ట్ తీసేటోన్ని మనకు అంత లేదు కాబట్టి, but better luck next time I will come and video తీస్తాను పక్కా. సో ఇప్పుడైతే ఈ వీడియో మీ అందరి కోసం అయితే చూపిస్తున్నా. సో మధ్యలో విష్ణుమూర్తి అయితే చాలా అంటే చాలా మంచిగా ఉంది. సో చుట్టూ వాటరు బాగుంది. సో సో వీడియో చూసారు కదన్న, వీడియో నచ్చితే కనుక like and share and subscribe. Thank you. నేను మీ Dilip signing off. Bye bye, love you. అన్న మొత్తానికి అయితే స్వర్ణగిరికి అయితే వచ్చినాం కదా. వచ్చిన తర్వాత చాలా చీకటి అయింది. సో లైట్లు వేస్తారా వేయరా అని అయితే అనుకున్నా, లైట్లు అయితే వేసిరా. ఒక్కసారి మన దేవుని అయితే చూపిస్తా, మీరు అందరు ఒక్కసారి దర్శనం చేసుకోండి. చూపిరా. సో విష్ణుమూర్తి అన్నట్టు నీళ్ళల్లో ఉన్నాడు. సో లైటింగ్ తోటి ఆ వాటర్తో చాలా అంటే చాలా యూనిక్గా చాలా మంచిగా ఉంది విగ్రహం కూడా. సో ఇక్కడ ఉన్న ఇక్కడ రాబుద్ది కదా వీడియో మాట్లాడుతూనే ఉన్నా కదే రాదా. సో అన్న ఇక స్వర్ణగిరి టెంపుల్కి అయితే ఇక దర్శనం చేసుకొని ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. సో ఒక్కసారి మీ అందరికీ చూపిద్దామని చెప్పేసి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా చూపిస్తున్నా. సో ఏంటి కదా అంటే ఇప్పటికి కరెంట్ పోయింది, ఆ లైట్లు అయితే వెళ్ళినాయి. అబ్బా నమో వెంకటేశాయ. సో కరెంట్ పోయింది ఇప్పడానిక, అందుకే వెళ్దాం అనుకున్నా. సో ఇక వెళ్ళిపోతున్నాం కూడా, టైం అయిపోయింది, ఇప్పటికే సెవెన్ థర్టీ అయిపోతుంది. సో వెళ్ళిపోతున్నాం ఇంటికి. రైట్, నమో వెంకటేశాయ. ఒకవేళ టైం ఉంటే కనుక మళ్ళీ వస్తా. Thank you so much, bye bye, love you, bye.
అన్న అయితే ఏంటి కదా అంటే పొద్దున్నే నేను వీడియో ఇద్దాం అనుకున్నా, వచ్చుడితోటే కాకుండా మాకు అంత టైం లేదని చెప్పేసి వెళ్ళిపోతుండగా తీస్తున్న వీడియో ఇది. సో ఇదే ఎంట్రన్స్లో పెడుతున్నా. సో చూడండి ఒక్కసారి స్వర్ణగిరి టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. కమాన్ అయితే చాలా మంచిగా ఉంది. సో Swarnagiri Temple Sri Venkateshwara Swami దేవాలయం చూసి ఇటు నుంచి లోపలికి వెళ్తేనే శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. సో చీకటి అయిపోయింది, ఇది లాస్ట్ తీస్తున్నా. సో ఫస్ట్ తీయాల్సింది లాస్ట్ తీస్తున్నా. సో అప్పుడు ట్రాఫిక్ కూడా చాలా హెవీగా ఉండే, కార్లు కూడా. సో అట్లా అని చెప్పేసి ఇప్పుడు తీస్తున్నా. Right, thank you.